ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రేపు వచ్చేటువంటి ముక్కోటి ఏకాదశి ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ముక్కోటి ఏకాదశి శుక్రవారం వస్తుంది కనుక ముక్కోటి ఏకాదశి రేపు వచ్చే శుక్రవారం కనుక మనం ఏం చేయాలంటే రాత్రే అంటే గురువారం నాడు రాత్రి దక్షిణముఖ మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో దక్షిణ వైపు గోడకి మన ఇంటి దగ్గర ఏదైనా విగ్రహాలు ఉన్నట్టయితే ఆ విగ్రహాలు ఒక లక్ష్మీదేవి విగ్రహం అటు పక్కన ఇలా పడుకోబెట్టి అంటే గోడుగా పడుకోబెట్టి ఒక విష్ణుమూర్తి విగ్రహం, రాముడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ సత్యనారాయణ స్వామి అలా గోడుగా అంటే నిలబడడం కోసం ఏ అట్టి పండో ఏ పండో నించోబెట్టి పక్కన లక్ష్మీదేవిని నుంచో అయ్యిని స్వామివారిని ఏమో పడుకోబెట్టి అమ్మవారిని నించోబెట్టి ఆ రోజున గురువారం నాడు రాత్రి మనం సాధ్యమైనంత మట్టుకి తులసి దళాలతో కానీ చామంతి పూలతో కానీ మనం ఆ స్వామివారికి పూజ చేయవలసి ఉంటుంది. ఆ తారక మంత్రాన్ని మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తారక మంత్రం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రంతో ఒక నూట ఎనిమిది సార్లు మనం పూజ చేసి ఆ స్వామివారికి నివేదన పెట్టి ఆరతి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే గురువారం నాడు రాత్రే ఇది చేసి శుక్రవారం నాడు పొద్దున్నే మళ్ళీ స్వామివారికి నమస్కరించినట్టయితే ముక్కోటి ఏకాదశి నాడు చేయవలసిన వ్రతం అంతా కరెక్ట్గా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజుని మనం చెప్పుకోవలసిన మంత్రం ఒకటి ఉందండి. ముఖ్యంగా మనం ఈ మాటలు అనాలి అంటేనే దాని యొక్క విలువ ఉంటుంది. ఏంటయ్యా అంటే నృసింహ శతకంలో చెప్తాడు ఆయన, స్వామి మన నేను ఆ అంత్యకాలమందు నీ నామం పలుకుతానో లేదో, మనం అంత్యకాలమందు కఫశ్లేష్మం చేత నేను పలుకుతానో లేదో, అంచేత ఇది నాకు అంత్యకాలమునందుకు రిజర్వ్ చేసుకొని ఉంచుకో అని చెప్తాడు. అలాగా ఈ రోజుని ముక్కోటి ఏకాదశి రోజుని అంటే గురువారం నాడు ఏకాశంతా కూడా సాయంకాలం మన పొద్దునే వచ్చేసింది. ఆ ముక్కోటి ఏకాదశి నాడు శుక్ర సూర్యోదయానికి ఉంది కనుక శుక్రవారం కానీ కనుక రాత్రే పైన శయన సేవ కనుక మనం ఇంట్లోనే ఏర్పరచుకుని, లేదంటే ఆ స్వామివారి పటాన్ని ఒకటి కొనుక్కోవడం, దక్షిణ వైపు గోడకి పెట్టుకుని తూర్పు శిరస్సు ఉండేలాగా పెట్టుకుని స్వామివారికి పూజ చేసుకుని, స్వామి నీకు అంత్యకాలమందు పూజ అంతా అయిపోయిన తర్వాత అంత్యకాలమందు నేను చేయగలను లేదో అంచేత దీన్ని రిజర్వ్లో ఉంచుకోమని ఆ నృసింహ శతకంలో చెప్పాడు. అలాగ మనం దాన్ని ఆధారంగా చేసుకుని ఆ స్వామి మేము అంత్యకాలం ముందు చేయగలమో లేదో అంచేత అంత్యకాలానికి కూడా ఇది రిజర్వ్ చేసుకోమని చెప్పుకున్నట్టయితే మనకి అప్పుడు రామతారకం చెప్పినంత ఫలితాన్ని వస్తుంది. దీనివల్ల మనకి ఉపకారం ఉంటుంది. అదేవిధంగా మనకి పూర్వీకులు ఎవరైనా నరకల యాతనలో ఉన్నట్టయితే, లేకపోతే అటు ఇటు కాని స్థితిలో ఉన్నట్టయితే, ఇక్కడ ప్రేతాత్మగా తిరుగుతున్నా కానీ మోక్షం రాని విధానంలో కూడా మనం గనక ఒక నూట ఎనిమిది సార్లు మనం స్వామివారిని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని గనక మనం పూజ చేసి స్వామివారికి నివేదన పెట్టుకుని మనం పొద్దున్నే మళ్ళీ గురువారం పూజ చేసి శుక్రవారం పొద్దున్నే కాస్త దీపం పెట్టుకుని నివేదన పెట్టుకున్నట్టయితే మన ఇంట్లోనే Vaikunta Ekadashi దర్శనం చేసుకోవచ్చు. మనం భద్రాచలం కానీ లేకపోతే తిరుమల కానీ వెళ్ళలేకపోయినా ఇంట్లోనే ఇలా దక్షిణ వైపు గోడకి పెట్టుకో పడుకోబెట్టి స్వామివారిని పడుకోబెట్టి ఇలా గోడుగా ఓ అరటిపండో దేనికో వాల్చి దానికి వాల్చి స్వామివారిని వాల్చి పక్కనే అమ్మవారిని నుంచోబెట్టి స్వామివారికి పూజ చేసినట్టయితే మనకి Vaikunta Ekadashi నాడు, అంటే Vaikunta Ekadashi నాడు మనం గనక ఈ తారకం అసలు రామతారకం ఒకసారి చేస్తేనే సహస్రనామ తత్తుల్యం, వెయ్యి నామాలు సహస్రనామం వెయ్యి నామాలు వెంకటేశ్వర ఆ వెంకటేశ్వర స్వామి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి విష్ణుమూర్తి యొక్క సహస్రనామం చేసిన ఫలితం అన్నాడు. అందులోనూ Vaikunta Ekadashi నాడు చేసినట్టయితే ఉత్కృష్టమైన ఫలితం, అనేక లక్షలు మనం చేసినంత ఫలితాన్ని వస్తుంది కనుక ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం, సార్వభౌమాయ మంగళం, సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే.